కర్రతో ట్రెడ్‌మిల్ తయారీ, కరెంటు లేకుండా ఉపయోగించే అవకాశం, తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం, కుల వృత్తిని నమ్ముకున్న కుటుంబం. అవసరం ఓ మనిషిని ఆలోచింపచేస్తుంది. అవసరాన్ని అవకాశంగా మలుచుకొని తమ నైపుణ్యంతో కొంతమంది నూతన ఆవిష్కరణలకు శ్రీకారం చుడతారు. ఈ ఆవిష్కరణలు 10 మందికి ఉపయోగపడ్డమే కాక ఎన్నో కొత్త ఆలోచనలకు నాంది పలికే అవకాశం ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి వాకింగ్ తప్పనిసరి. అయితే వాకింగ్ ఫ్రీగా చేయడానికి కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ సరైన మైదానాలు లేవు. దీంతో చాలామంది జిమ్స్లోనూ ఇళ్లల్లోనూ కరెంటుతో నడిచే ట్రెడ్మిల్స్పై వాకింగ్ చేస్తున్నారు. అయితే కరెంట్ అవసరమే లేకుండా కేవలం కర్రలతోనే నడిచే ట్రెడ్‌మిల్ తయారు చేశాడు కాట్రపల్లి వాసి. దీనిపై Aadhan న్యూస్ అందిస్తున్న స్పెషల్ స్టోరీ. వరంగల్ జిల్లా సంగెం మండలంలోని మారుమూల గ్రామమైన కాట్రపల్లికి చెందిన అప్పుల బత్తుల harish chari గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. ఆయన తల్లిదండ్రులు అరుణ్ కుమార్, వసంత. harish chari పూర్వీకుల నుండి కార్పెంటర్ పనిచేస్తున్నారు. వారి తాత, తండ్రి వారి పనిలో వారికి ఏదో ఒక ప్రత్యేకత తీసుకురావాలని ఉండేది. అప్పుడున్న పరిస్థితుల ప్రభావం వలన కానీ మరొకటో కానీ మొత్తానికి చేయలేకపోయారు.
కరెంటు ట్రెడ్‌మిల్ తొక్కాలని చాలా ఆలోచన ఉండే. కాకపోతే ఇంట్లో ఆర్థిక పరిస్థితి కరెక్ట్ లేనందున అది తీసుకునే స్తోమత మా దగ్గర లేక, బేసికల్లీ మేము కార్పెంటర్స్ కాబట్టి ఈ కరెంట్ ట్రెడ్‌మిల్ నేనే తయారు చేస్తా అని పూనుకున్నాను.
అయితే హరీష్ చిన్ననాటి నుంచి తండ్రి చేసే పనిని చూస్తూ చేదోడు వాదోడుగా ఉంటూ తన చదువును పీజీ వరకు కొనసాగించాడు. తన కులవృత్తి అయిన కార్పెంటర్ పనిని కొనసాగిస్తూ సోదరి వివాహం చేశాడు. తల్లిదండ్రులకు తోడుగా ఉండాలని హరీష్ కూడా పనిచేయడం నేర్చుకున్నాడు.
5 గంటలకు లేచి హరీషు దోస్తులతోనే వెళ్ళిపోయేది, ఫ్రెండ్స్తోని వాకింగ్కి వెళ్ళేవాడు. అయితే ట్రెడ్‌మిల్ చేస్తా ట్రెడ్‌మిల్ చేస్తా అని అన్నాడు. అంటే ఏంటంటే ఉన్న పని సరిపోదారా నేనంటే చేత్తమ్మా చేస్తా, నీ ట్రెడ్‌మిల్ చేస్తా ట్రెడ్‌మిల్ చేస్తా అనేది. బెల్టు బేరింగ్లు ఇవన్నీ తెచ్చేసి.
సోదరి వివాహం చేసిన తర్వాత ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువ కావడంతో నోటిఫికేషన్ విడుదలైన ప్రతి ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేశాడు. కానీ నిరాశ ఎదురైంది. మళ్ళీ తిరిగి తన వృత్తిని నమ్ముకొని ఏదో ఒక ప్రత్యేక పని చేసి అందరి దృష్టిలో తనకంటూ ప్రత్యేకమైన వాడిగా నిరూపించుకోవాలన్నది హరీష్ కోరిక. ఆరోగ్యంగా ఉండడం చాలా అవసరం. ఎందుకంటే ఏది కోల్పోయినా సంపాదించుకోగలం, కానీ ఆరోగ్యాన్ని కోల్పోతే తిరిగి సంపాదించుకోలేం. అలాంటి వారి దృష్టిని ఆకర్షించేందుకు వినూత్నంగా ఆలోచించాడు హరీష్. తక్కువ ఖర్చుతో చెక్క ట్రెడ్మిల్ని తయారు చేస్తూ కస్టమర్ల మన్ననలు పొందుతున్నాడు. హరీష్ చెక్కతో ట్రెడ్మిల్ను ఎలా తయారు చేశాడు, దీనికి ఎన్ని రోజుల సమయం పట్టింది, ఎంత ఖర్చు అయిందో హరీష్ మాటల్లోనే తెలుసుకుందాం.
నేను ప్లైవుడ్తో తయారు చేశాను. అది నేను అనుకున్నంత సక్సెస్ కాలేదు. మెంటల్గా చాలా డిస్టర్బ్ అయ్యాను. అయినా నా ప్రయత్నం ఆపలేదు. దీన్ని ఎట్లా ఖచ్చితంగా మంచిగా చేయాలి, నేను తొక్కాలి, మా గ్రామస్తులందరూ చూడాలని కొత్త కొత్తగా ఆలోచిస్తూ ఈ విధంగా చేస్తున్నాను. ఈ యొక్క ట్రెడ్‌మిల్ రీమాడిఫై చేస్తూ చేస్తూ ప్లైవుడ్తో సక్సెస్ చేశాను. చేసిన తర్వాత నాకు సాటిస్ఫాక్షన్ అనిపించింది. అది ఓకే అనిపించిన తర్వాత కర్రతో స్టార్ట్ చేశాను. ఈ కర్రతో చేసిన ట్రెడ్‌మిల్ చాలా సక్సెస్ అయింది. చాలామంది ఆసక్తి కొనడానికి ఆసక్తి చూపుతున్నారు. బయట మనం కంపెనీని బట్టి, మనకు ఆ కంపెనీ మోటార్ కెపాసిటీని బట్టి ఒక 30 నుండి 50 వేల వరకు ఉంది. ఇది బేసికల్లీ న్యాచురల్గా ఉంది కనుక మన దీని ధర కూడా తక్కువనే ఉంది.
కుమారుడు చిన్ననాటి నుంచి చాలా కష్టాలు పడ్డాడని హరీష్ తల్లి చెప్తోంది.
నాన్న ఏది పని చేస్తాడో ఇదే పని మా కొడుకు కూడా చేస్తాడు, రకరకాల చేస్తాడు అన్నీ. నాకు సంతోషంగా ఉన్నది, మేము తల్లిదండ్రులు సంతోషం పడతాను.
100 కేజీల బరువును తట్టుకునేలా ఈ కర్ర ట్రెడ్మిల్ని తయారు చేసిన హరీష్ని గ్రామస్తులు అభినందించారు. దీన్ని వీడియోలు తీసి సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేయడంతో చాలామంది కొనుగోలు చేయడానికి వస్తున్నారంటూ వివరించారు. కరెంటుతో అవసరం లేకుండా పనిచేయడం వల్ల వరంగల్తో పాటు హైదరాబాద్ తదితర ప్రాంతాల నుంచి కూడా ఆర్డర్లు వస్తున్నాయని, కులవృత్తులను కాపాడాలని, అలాంటి వారికి ప్రభుత్వం ప్రోత్సాహకాలు ఇవ్వాలని గ్రామస్తులు విజ్ఞప్తి చేస్తున్నారు.
వాస్తవంగా అబ్బాయి ఒక 1 ఇయర్ బ్యాకే దాన్ని తయారు చేయడం జరిగింది. అంతకుముందు ఆగస్టులోనే మేము మా విలేజ్లో 15th సంబరాలప్పుడు దాన్ని మేము ప్రదర్శించడం జరిగింది. మనం నడిచిన కొద్దీ అది స్పీడ్ ఎక్కుతూ ఉంటుంది కాబట్టి మన సత్తా ఉన్నంత మనం చేయొచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిగా ఉంటుంది.
అందరికీ అందుబాటులో ఉండి అందరికీ ఉపయోగకరంగా తయారు చేసినందుకు మా గ్రామం తరపున హరీష్ కూడా నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలాంటివి ముందు ముందు ఇంకా కొన్ని ప్రజలకు ఉపయోగపడే విధంగా తయారు చేయాలని మనస్ఫూర్తిగా చెప్తున్నాం.
చెక్క ట్రెడ్మిల్తో పాటు మంచాలు, సోఫాలు, పోడియం, ఇంట్లో పెట్టుకునేలా ఫ్లయింగ్ బర్డ్స్ వంటి బొమ్మలు కూడా తయారు చేస్తున్నాడు హరీష్. అంతేకాదు, ఎక్కడికైనా తీసుకువెళ్లే విధంగా ఫోల్డింగ్ కుర్చీని తయారు చేసి స్థానికుల నుంచి ప్రశంసలు అందుకున్నాడు. వృత్తి నైపుణ్యంతో పాటు సంగీతంలో కూడా హరీష్కు ప్రావీణ్యత ఉంది. ఓ సంగీత ఉపాధ్యాయుడి దగ్గర బేసిక్స్ నేర్చుకున్నాడు. ఆ తర్వాత యూట్యూబ్ వీడియోలు చూసి కొన్ని స్వరాలు నేర్చుకున్నాడు. పని ఒత్తిడి, మానసిక ప్రశాంతత కోసం సినిమా, భక్తి పాటలు పాడుకుంటూ వ్యాయామం మరియు సంగీతం రెండూ డిప్రెషన్ నుంచి బయటపడేయడంతో పాటు మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుందని హరీష్ తెలిపారు. ప్రభుత్వం ఇలాంటి వృత్తి నైపుణ్యం ఉన్నవారికి ప్రోత్సాహకాలు ఇవ్వాలని, వారిలో ఉన్న నైపుణ్యాలను ఉపయోగించి భావితరాలకు ఉపయోగపడే విధంగా ఉండాలని కోరుకుంటూ కుల వృత్తికి సరికొత్త ఆవిష్కరణలను జోడించిన హరీష్ను అభినందిద్దాం.
ఆధునిక ప్రపంచంలో టెక్నాలజీతో పోటీ పడుతున్న ఈ రోజుల్లో కులవృత్తినే నమ్ముకొని పేద ప్రజల కోసం విద్యుత్ అవసరం లేకుండా ట్రెడ్మిల్ తయారు చేసి పలువురి ప్రశంసలు అందుకుంటున్న హరీష్కు హ్యాట్సాప్ చెప్పాల్సిందే. వీడియో జర్నలిస్ట్ అంజితో సాల్మోన్, Aadhan news, Warangal.